మైసమ్మగూడలోని మల్లారెడ్డి యూనివర్సిటీలో చేరేందుకు మరియు యూనివర్సిటీలో ప్రతిభ కనబరుస్తున్న విద్యార్థుల కోసం ఐదు కోట్ల రూపాయలతో అడ్మిషన్ స్కాలర్షిప్ టెస్ట్ను ప్రవేశపెట్టారు కళాశాల యాజమాన్యం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విద్యార్థులు ఎలా స్కాలర్షిప్ను సద్వినియోగం చేసుకోవాలనే దానిపై వివరణ ఇచ్చారు. Mallareddy university vice chancellor doctor V S K Reddy మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో నిర్వహించే పరీక్షకు స్కాలర్షిప్ల కోసం మార్చి ఇరవై రెండు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే వీలు కల్పించారు. దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కంపెనీస్ కానీ లేకపోతే ట్రైనింగ్ కానీ వాళ్ళకి కావాల్సిన కంపెనీ రిక్వైర్మెంట్స్ కానీ, ఇప్పుడు ఎంఎస్ ఎడ్యుకేషన్ కూడా మోటివేషన్ కానీ, రేపు రేపు అబ్రాడ్ ఎడ్యుకేషన్ చాలా మంది యుఎస్ఏ కానీ ఆస్ట్రేలియాకి వెళ్ళాలని చూస్తారు. అబ్రాడ్ ఎడ్యుకేషన్ వెళ్తేనే బెటర్. అక్కడ చదువుకొని మళ్ళీ ఇండియాకి రావచ్చు. అక్కడ సెటిల్ కావాలనేది వాళ్ళ ఇష్టం, మనం డిసైడ్ చేయలేము. బట్ అక్కడ పోవడం అంటే కొంచెం మెచ్యూరిటీ పెరుగుతుంది. ఇక్కడిక్కడే చూసేదానికన్నా బయట పోయి చదువుకొని వస్తే కొద్దిగా మెచ్యూర్. దానికి ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ అమెరికా ఆల్మోస్ట్ ఒక నలభై యాభై పర్సెంట్ వెళ్తుంటారు పిల్లలు. ఇప్పుడు మామూలు మా గ్రూప్లో ఈసారి కూడా మా పిల్లలు ఆల్మోస్ట్ ఫైనల్ స్టూడెంట్స్లో అయితే ఎలిజిబుల్లో యాభై పర్సెంట్ వెళ్ళిపోతారు అమెరికాకో, జర్మనీకో, యూకే లేకపోతే ఆస్ట్రేలియా. ఈ విధంగా ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ గురించి కాన్సెప్ట్ కానీ, లేకపోతే వాళ్ళ ప్లేస్మెంట్స్ కానీ, N E P two zero two zero కానీ, లేకపోతే వాళ్ళ చాయిస్ బేస్డ్ కానీ, ఇవన్నీ కూడా ఫ్లెక్సిబుల్ విధానం విధానం కరెక్ట్ పెట్టింది మల్లారెడ్డి యూనివర్సిటీలో. జనరల్గా మనకి ఏమవుతుంది, లోకల్గా ఉన్నప్పుడు మనకి మనకి మామూలే కదా మామూలే కదా అనుకుంటాం. కానీ డీప్గా వెళ్తే, వేరే ప్రొఫెసర్స్ డీప్గా వెళ్తే మన కరికులం కూడా వెబ్సైట్లో ఉంటుంది. కొన్ని మనం డైరెక్ట్గా చెప్పేది కూడా కాదు, Mallareddy university dot A C dot in వెబ్సైట్లో డౌన్లోడ్ చేయొచ్చు. కొత్తగా మనం ఇక్కడ పెట్టుకునేది కూడా కాదు. జాబ్ రిక్వైర్మెంట్స్ కానీ, ఇండస్ట్రీ రిలేటెడ్ కానీ, వీటన్నిటి కోసం కూడా ప్రతి ఒక్కటి కూడా మనం ఫోర్ ఇయర్స్ ఆ విధంగా మా ప్రొఫెసర్స్ అందరం కూడా డిజైన్ చేసి the national wide కానీ ఇంటర్నేషనల్ వైడ్ కానీ ఉన్న కరికులం కానీ, వాళ్ళ ట్రైనింగ్స్ ఎలా ఉన్నాయి, తర్వాత వాళ్ళ ఎంఓయూస్ ఎలా ఉన్నాయి, ఆ విధంగా మేము ట్రైనింగ్ చేసుకుంటూ ఇవాళ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అడ్మిషన్స్కి March twenty third twenty fourth M R U CET conduct చేయడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని మనము అడ్మిషన్స్ ఫిల్ చేసి ఆగస్ట్ ఫస్ట్ అంతా యూనివర్సిటీ స్టార్ట్ చేస్తాం. ఈసారి మొత్తం అన్ని అన్ని గ్రూప్స్లో అంటే ఇంజనీరింగ్ కానీ, అలైడ్ హెల్త్ కేర్ సైన్సెస్ కానీ, అగ్రికల్చర్ సైన్సెస్ కానీ, డిజిటల్ ఫోరెన్సిక్స్ కానీ, బీబీఏ కానీ, సైన్సెస్ కానీ, మనకి అన్ని ఇంజనీర్ ఇంజనీరింగ్ కానీ వీటన్నిటిలో కూడా ఎంఆర్యూ సెట్ ద్వారా, ప్లస్ ఒకవేళ మనకి ఏదైనా వేకెన్సీస్ ఉంటే ఎంసెట్ ద్వారా కానీ, at the same time intermediate merit ఎగ్జామినేషన్తో కానీ, విత్ స్కాలర్షిప్స్ కానీ, మెరిటోరియస్ స్టూడెంట్స్ కానీ, అదర్ స్టూడెంట్స్ స్కాలర్షిప్స్ ఇస్తూ ఈ కరికులం డిజైన్ చేసుకుంటూ, అందుకని ఎవ్రీ ఇయర్ ఫోర్త్ ఇయర్ కూడా మేము ప్రెస్ నోట్ ప్రెస్ రిలీజ్ చేస్తున్నాం. ఇవాళ మెయిన్ టెస్ట్ టెస్ట్ ఏంటంటే ఆన్లైన్లో రాసుకోవచ్చు, మార్చ్ ట్వంటీ సెకండ్ వరకు రిజిస్టర్ చేసుకోవచ్చు, వాళ్ళు ఇంట్లోనే కూడా రాసుకోవచ్చు. కాబట్టి అప్లై చేసేది ఆన్లైన్లోనే, బట్ ఎగ్జామ్ రాసేది కూడా ఆన్లైన్లోనే. బట్ యూనివర్సిటీ విజిట్ చేస్తామంటే మాకు చాలా హ్యాపీ. ప్రొఫెసర్స్ కానీ, ల్యాబొరేటరీ ఫెసిలిటీస్ కానీ, ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కానీ అందరినీ కాంటాక్ట్ చేయొచ్చు. యాజ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది చూడొచ్చు. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు అసెస్ చేసుకొని టెస్ట్ రాస్తే వాళ్ళు కామన్ ఎంట్రన్స్ ద్వారా మేము చాలా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. అట్ the same time మేము గైడెన్స్ కూడా చేస్తాం. మెయిన్ మల్లారెడ్డి యూనివర్సిటీలో మనం ఎందుకు ఈ విధంగా మనకు బాగా బ్రాండ్ కానీ లేకపోతే ఆస్ట్రేలియా మీద New Education Policy two zero two zero ఎక్కువ ఇంప్లిమెంట్ చేసే ఫస్ట్ యూనివర్సిటీ. తర్వాత ఎంఓయూస్ విత్ ఇప్పుడు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ కానీ టెక్నాలజీతో కానీ ఎంఓయూస్ చేసుకొని వాళ్ళతో ట్రైనింగ్ ఇప్పిస్తే టీ హబ్ కూడా ఎంఓయూ ఉంది, ట్రైనింగ్స్ ఇప్పించాను. Second part. Third part curriculum అంటే ఫస్ట్ జా ఇండస్ట్రీకి ఏదైతే అవసరమో అది ఫస్ట్ ఇయర్ నుంచి ఎయిత్ సెమిస్టర్ వరకు పెట్టాం కాబట్టి ఆ కరికులం మీద ఒకటి ఒకటి. తర్వాత ప్యారలల్గా లాంగ్వేజ్ కమ్యూనికేషన్.